హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు గుడిలో తాళ్ళమ్మ గుడికి వెళ్తున్నామండి. గ్రామ పొంగల్ జరుగుతుంటే నేను మా బాబు చక్కగా రెడీ అయ్యి బయలుదేరాము వీడియో తీద్దామని. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా బాగుంటుందండి. పచ్చని పొలాల మధ్యలో ఊరి చివర బాగుంటుంది టెంపుల్ అని నేను కూడా సెకండ్ టైం వెళ్తున్నాను. మీకు చూపించాలని వీడియో తీయాలని స్టార్ట్ చేశాను. కానీ గుడిలో ఫుల్ రష్ ఉందండి. స్టార్టింగ్ నుంచే ఫుల్ రష్. ఇంకా మా పాప అయితే గుడిలోకి వెళ్ళాక గోల గోల చేసింది. అస్సలు వీడియో తీయడానికి నాకు కుదరలేదు. గుడి అయితే చాలా రష్ ఉందండి. ఇంత రష్ ఉంటుందని పొంగల్ రోజు నాకు తెలియదు. ఇదే నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను గ్రామ పొంగల్ జరిగేటప్పుడు. అమ్మవారి టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మా పాప అయితే ఇంకా జారుడు బండ అవన్నీ కావాలని చెప్పి అంత ఎండలోనే అన్నీ తిరిగి అన్నీ ఊగిందండి. భయపడుతూనే తిరిగింది. అసలు భయం అయినా కానీ ఎక్కాలని గోల గోల చేసింది. ఆ ఎండలోనే అలా అలా తిరిగింది. ఇంకా తనని అన్నీ ఎక్కించాను. ఇంకా వాళ్ళ నాన్న అయితే కోపడుతూనే ఉన్నాడు, ఎండ ఎండ అని. అయినా నేను వీడియో తీశాను. మా బాబుని కూడా అలా అలా రెండు ఊరికే అలా అనిపించాను. ఫుల్ బాగా ఆడుకునింది ఎండలో. అంతా ఎండలో భయపడుతూ భయపడుతూ ఆడుకుంది. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. బాగా.
అభి, అభి మళ్ళీ ఎక్కాలంట. అభి చూడు, మళ్ళీ ఎక్కాలంట. చాలు, చాలు. అభి, ఇంక చాలు, ఇంక చాలు. అది ఎక్కి కూర్చోవాలంట. చిన్న, చిన్నోడా, చిన్నోడా, చిన్నోడా. వాడు కూర్చోలేడులే. బాగా కూర్చో.